Welcome back to Sri CVN Moulika silks, Proddatur and Badvel, Mydukur. ఇవాళ మీకు మరొక ప్రస్తుతం మీ ముందుకు వచ్చానండి. మంచి చిన్నపిల్ల ఫ్రాక్ టైప్ చాలా బాగుంటుంది. బఫ్ డిజైన్ హ్యాండ్స్ వస్తాయి, చాలా బాగుంటాయి. అలాగే కూడా ఫ్రాక్ చూస్తే మంచి గోల్ వస్తుంది, చాలా బాగుంటుంది. మంచి తక్కువ ప్రైస్లో సింపుల్ కాస్ట్తో మన సివెన్ మౌలికా సిల్క్స్ వారు చాలా మంచి వెరైటీ అందిస్తున్నారు. చిన్నపిల్లలకు చాలా బాగా కంఫర్ట్గా ఉంటుంది. అలాగే మంచి మంచి వెరైటీస్ ఉంటాయి, మంచి కలర్స్ ఉంటాయి. చిన్న సైజే కాకుండా ఇంకా పెద్ద సైజు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మెటీరియల్ వచ్చేసి ఆర్గంజా టైప్ వస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే ఇందులో మీకు 3 లోయర్స్ వస్తాయండి. ఒకటి కాటన్ వస్తుంది, ఇంకొకటి వెల్వెట్ టైప్ వస్తుంది, చాలా బాగుంటుంది. చాలా మంచి డిజైన్, తక్కువ కాస్ట్లో మీకు మంచి వెరైటీ దొరుకుతుంది. ఈ ఫ్రాక్ ప్రైస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చి 519 రూపాయలండి. మన సివెన్ మౌలికా సిల్క్స్లో 279 రూపీస్ మాత్రమే, ఓన్లీ. చాలా తక్కువ, చాలా తక్కువ ప్రైస్తో మన సివెన్ మౌలికా సిల్క్స్ వారు అందిస్తున్నారు. ఇట్లాంటి ఇంకా మరెన్నో వెరైటీస్, చాలా మంచి వెరైటీస్ మన సివెన్ మౌలికా సిల్క్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. Sri CVN Moulika silks, Proddatur and Badvel, Mydukur. Thank you, thank you so much. Please welcome.
మన ఊరు మన షాప్.